ఎవరై ఉంటారు?
లోపలికి రావచ్చా?
రండి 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 రండి.
thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా?
డాక్టర్, మీ గురించి మా అంకుల్ చాలా విషయాలు చెప్పారు. ఉండండి డాక్టర్, నేను టీ పెట్టి తీసుకొస్తాను.
ఏమండి, వద్దు వద్దండి, నేను వచ్చేటప్పుడు తాగే వచ్చాను. సరే, సార్ ఎలా ఉన్నారు?
ఆయన బాగున్నారు డాక్టర్.
ఓ అలాగా,
ఆయన ఏదో పనుందని బయటికి వెళ్ళారు, ఇప్పుడు వచ్చేస్తారు.
ఓహో సరే అండి. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు. ఏంటని అడిగితే మీరే ఇంటికి వెళ్ళి చూడండి అన్నారు. మామూలుగా ఏ పేషెంట్ని నేను ఇంటికి వెళ్ళి చూడను. సరే, ఆయన నాకు బాగా పరిచయం కాబట్టి విషయం ఏంటో తెలుసుకుందామని వచ్చాను. సరే చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
నా కూతురే డాక్టర్.
ఏమైంది మీ కూతురికి? ఆయన స్పష్టంగా చెప్పలేదు. మీరైనా స్పష్టంగా చెప్తేనే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేయొచ్చు.
తన ప్రవర్తన అస్సలు సరిగ్గా లేదు డాక్టర్.
ఇలా చూడండమ్మా, don't worry. మీరు ఏదైనా వివరంగా చెప్పండి.
నా కూతురు కొద్ది రోజులుగా అదోలా మాట్లాడుతోంది, ఏదోలా ప్రవర్తిస్తోంది. తను మునుపట్లా లేదు డాక్టర్. ఇవాళ ఉదయం కూడా డాక్టర్, తను నిద్రపోతుండగా కాఫీ పెట్టి తీసుకువెళ్ళి తన్ని లేపాను. కానీ
<laughs> ఛ! Super love. హ్మ్. <chuckles> హ్మ్. <chuckles>
జూలిమా, ఇదిగో కాఫీ తాగు. ఇదిగో వే కాఫీ తాగు.
హే, నేను నిన్ను అడిగానా? చెప్పు, నేను నిన్ను అడిగానా? నాకు కాఫీ వద్దు, ఏం వద్దు, విసిగించకుండా వెళ్ళిపో.
ఏ, ఊరికే ఇలాగా మిమిక్రీలు చేస్తూ ఉండకు. కాఫీ ఇక్కడ పెడతాను, తాగేసి కప్పు డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టు.
హే, నీకోసారి చెప్తే అర్థం కదా, తీసుకుపోవే.
హే, ఏంటి రావే పోవేని మాట్లాడుతున్నావు? అంతా మీ నాన్నిచ్చే గారాబం, ఆయన ననాలి.
నాన్న. హే, ఇప్పుడు ఎందుకు వాడి గురించి మాట్లాడుతున్నావు? ఎందుకు వాడి గురించి మాట్లాడుతున్నావు? నన్ను డిస్టర్బ్ చేయకుండా మర్యాదగా ఇక్కడి నుంచి పోవే.
ఏంటి వేనా? ఏంటే మీ నాన్నే వాడు వీడు అని మాట్లాడుతున్నావు? హా? నీకు బాగా గారాబం ఇచ్చి చెడగొట్టారే. ఏంటి నోరు కాస్త ఓవర్గా ఉంది. అయ్యో, ఇది ఎందుకు ఇలా చేస్తుందో తెలియడం లేదే. దీనికి ఏమైంది? అయ్యో,
ఓ I see. ఆ రోజు తనకి కాఫీ ఇచ్చినప్పుడు జూలీ మగవాడి గొంతులో మాట్లాడింది. కానీ తను అప్పుడప్పుడు మిమిక్రీ చేయడం వల్ల మీరు వదిలేశారు. కరెక్టేగా?
అవును డాక్టర్.
సరే, ఆ తర్వాత ఏం జరిగింది?
తను ఇలా ప్రవర్తించడం చూసి నేను చాలా భయపడిపోయాను డాక్టర్. నేను ఏదన్నా అంటే నన్ను ఎదిరించి ఏమీ మాట్లాడదు. నేను వాళ్ళ నాన్నకి చెప్తేనే దీనికి ఒక ముగింపు దొరుకుతుందని ఆయన పిలిచి అన్ని విషయాలు చెప్పి దీని గురించి మాట్లాడాం. కానీ కాసేపు తర్వాత తను రూమ్ నుంచి బయటకొచ్చింది డాక్టర్. అప్పుడు
అమ్మా, తల నొప్పిగా ఉందమ్మా, కాఫీ ఎందుకని ఇవ్వలేదు?
ఏమే, పొద్దున కాఫీ తీసుకొని వస్తే నువ్వు మర్యాద లేకుండా రావే పోవని మాట్లాడావు. మీ నాన్నని వాడు వీడుని మాట్లాడావు. అది సరిపోక నన్ను పట్టుకొని తోసేశావు. ఇప్పుడు కాఫీ ఇవ్వలేదని నటిస్తున్నావేంటి?
నాన్నా, చూడు నాన్నా. అమ్మా, నేనెప్పుడమ్మా అలా మాట్లాడాను? నేనే ఇప్పుడే లేచి వస్తున్నాను. నేను మా నాన్నని తిడతానా? ఇలా నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడతావేంటి?
అయ్యో, ఓరి దుర్మార్గురాలా, ఏంటి ఇంత అబద్ధం ఆడుతున్నావు?
ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావే? మన అమ్మాయి అలా మాట్లాడదే. ఒకవేళ నువ్వేదైనా కలగనుంటావు. వెళ్ళు, అమ్మాయి కాఫీ అడిగింది కదా, వెళ్ళి తీసుకురా పో.
లేదండి, తనే.
ఏయ్, ఊరుకో. నోటికొచ్చినట్టు ఏదేదో వాగుతూ ఉంటావు. వెళ్ళు, త్వరగా వెళ్ళి కాఫీ తీసుకురా, వెళ్ళు.
తీసుకొస్తాను.
మోహన్ చూడు. చూడమ్మా, మీ అమ్మ నోటికొచ్చినట్టు ఏదేదో వాగుతూ ఉంటుందిలే, నువ్వేం పట్టించుకోవద్దు. ఏవేవో పిచ్చి కళ్ళకంటూ ఉంటుంది, తర్వాత వచ్చి మన ప్రాణం తీస్తుంటుంది. నువ్వేం పట్టించుకోవద్దు.
సరే నాన్న, అమ్మ కాఫీ తెచ్చేలోపు నేను స్నానం చేసొస్తా.
నా కళ్ళ ఎదుటగానే తను అబద్ధం ఆడుతుంది డాక్టర్. తను ఇంతకు ముందు ఇలా మాట్లాడి నేను చూడనేలేదు.
దీనివల్ల మీ అమ్మాయికి ఏ సమస్యని స్పష్టంగా చెప్పలేం. ఒకవేళ తను కలకనుండొచ్చు కదా, అప్పుడు తనకి కాఫీ ఇచ్చినప్పుడు ఇలా మాట్లాడుండొచ్చుగా.
అయ్యో, నేను అలాగే అనుకున్నాను డాక్టర్. చిన్న వయసు నుంచే కార్టూన్, సినిమా, కామెడీ ఏది చూసినా మిమిక్రీ చేస్తుంది తెలుసా? ఆ రోజు కూడా అలాగే చేసిందనుకుని వదిలేశాను. కానీ ఇంకొక రోజు నేను నిద్రపోతూ ఉండేటప్పుడు హఠాత్తుగా ఒకే ఏడుపు శబ్దం.
నేనేం చేయను, నేనేం చేయను, నేనేం చేయను, నేనేం చేయను. అయ్యో, నేనేం చేయను. ఇప్పుడు నేనేం చేయాలి? అయ్యో భగవంతుడా, ఏం చేయను నేను?
ఎవరో ఏడుస్తున్నట్టుగా ఉంది. ఏంటిది? ఈ సమయంలో ఎవరు ఏడుస్తున్నారు?